ఈ దుర్మార్గమైనటువంటి చర్య బజరంగ్ దళ్ నుండి ఖండిస్తూ ఉన్నాము. కొంతమంది ఎక్కువ డబ్బులు పెట్టి చూడలేరు, మల్టీప్లెక్స్లు ఎవరు వచ్చి చూస్తారు? కాబట్టి అన్ని టాకీసులు ఇవ్వాల్సిందిగా బజరంగ్ దళ్ నుండి డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే వరంగల్లో టాకీస్ ఇచ్చినట్టు ఇచ్చి కొంతమంది బడాబాపులకు అమ్ముడు అయినటువంటి కొంతమంది వ్యక్తులు మళ్ళీ క్యాన్సిల్ చేశారు. ఈ సినిమా చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు చెప్తూ ఉంటారు సినిమా చూడాలి అని. కాబట్టి నేను సమాజానికి చెప్తా ఉన్నాము, ఈ సినిమా చూడండి. ఇంకొక విషయం ఏంటంటే రేపు ఆగస్టు ఇరవై రెండు నాడు అయోధ్యలో రామ మందిరం ప్రతిష్ట ఉంది. ఈ సందర్భంగా ఈ hanuman movie రావడము సమాజానికి అదృష్టం. కాబట్టి ఇది కుటుంబ సమేతంగా అందరూ చూడండి. మంచి సినిమా, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ మీరు ఏ స్టోరీ కావాలన్నా మంచిగా ఉంది. లాస్ట్ ఒక పది నిమిషాలు స్వర్గంలో ఆకాశంలో ఉన్నట్టు అనిపించింది. ఒక hanuman చాలీసా పెట్టి మ్యూజిక్ పెట్టడం అంటే అద్భుతంగా అనిపించింది. చాలా బ్రహ్మాండంగా ఉంది, అందరూ చూడొచ్చు ఈ సినిమా. అన్ని సినిమాల రికార్డు బద్దలు కొడుతుంది ఈ సినిమా. చూసినంతసేపు ఒక్క నిమిషం కూడా బోర్ రాలేదండి. అరే ఏమొస్తుందో నెక్స్ట్ ఏమొస్తుందో అని ఎదురు చూస్తూ ఉన్నాం. కాబట్టి సంక్రాంతి ఈ రోజు వచ్చినట్టు కొడతా ఉంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బాలా హనుమాన్కి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపింతే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.